ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు ఓ రెండు విషయాల్లో మీకు క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను. ఏంటంటే value of a teacher in the society. You know well what kind of perks and what kind of benefits you will have if you become a teacher. And also సొసైటీలో దానికున్న దానికున్న వెయిట్ ఏంటి, దానికున్న మొత్తం తెలిసే ఉంటుంది ఆ టీచర్కి ఉన్న value. And also the importance of a teacher in one's life is matter here. ఎందుకంటే ఒకటి జీవితాన్ని కంప్లీట్గా సమూలంగా మార్చే అవకాశం ఉన్న ఉద్యోగము టీచర్. దీంతోపాటు ఇంకొక డాక్టర్ కూడా. ఒకటి జీవితాన్ని బతికించడానికి అవకాశం ఉంది డాక్టర్ అయితే, ఆ బతికున్న ప్రాణాన్ని ఉన్న పలంగా మార్చడానికి ఉపయోగపడేది ఏదైనా ఉందంటే అది టీచర్ అన్నమాట. సో ఒక టీచర్ జాబ్ని బీట్ చేయాలంటే దానికి ఈక్వల్గా ఉన్న జాబ్ మీరు ఏదైనా ఉందంటే ఇంకొక టీచరే. ఎస్జిటిని బీట్ చేయాలంటే ఎస్ఏ, ఎస్ఏని బీట్ చేయాలంటే జేఎల్, డిఎల్, ప్రొఫెసర్స్ ఈ విధంగా వెళ్ళిపోతే తప్ప దానికి ఈక్వల్గా మరి ఏది జాబ్ లేదు అని నా ఉద్దేశం ఇది. ఓకే, సో దానికోసం టెన్ ఇయర్స్ వెయిట్ చేసిన తప్పు లేదంటాను. కాకపోతే ఇంకా రెండో కండిషన్ బట్టి ఆధారపడి ఉంటుంది వెయిట్ చేయాలా వద్దనేది. రెండోది ఫైనాన్షియల్ కండిషన్స్ అనమాట. మీ ఇంట్లో వెల్ సౌండెడ్ అయి ఉండి, లైక్ మీరు ఫ్యామిలీ బాగా సెటిల్ అయి ఉండి, నాకు తినడానికి తిరగడానికి ఏ ప్రాబ్లం లేదు, నాకు జీవితంలో ఇంకే ప్యాషన్ లేదు, ఒక టీచర్ అవడం తప్ప, నా అల్టిమేట్ అంబిషన్ ఏదైనా ఉందంటే టీచర్ అవడం తప్ప, అలాంటి మీకు ఇలాంటి కండిషన్స్లో మీరు ఉంటే డీఎస్సీ తప్ప మరి ఇంకేం లేదు, ఉండిపోవచ్చు. డీఎస్సీ అనే కాదు, జేఎల్, డిఎల్ ఈ విధంగా ఉండిపోవచ్చు మీరు. ఓకేనా? అంటే సిచ్యువేషన్స్ బాగుండాలి, బాగా వెల్ సెటిల్డ్ అయి ఉండి, ఇంట్లో ఎటువంటి ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్ మీకు ఇబ్బంది పెట్టకుండా మీకు సపోర్టివ్గా ఉంటే మాత్రం డీఎస్సీ మాత్రమే మీకు అనుకూలంగా ఉంటుంది, ఉండిపోవచ్చు దానికోసం. ఇంకా రెండోది దాని క్వైట్ ఆపోజిట్, సిచ్యువేషన్స్ ఏం బాగాలేదు సార్, ఇంట్లో పరిస్థితి ఏం బాగాలేదు, అంతంత మాత్రమే ఉంది, చాలా ఇబ్బంది పడుతున్నాను, నాకు డీఎస్సీతో పాటు ఏదైనా ప్యారలల్గా నోటిఫికేషన్ ఉంటే బాగుండు అనిపిస్తే మాత్రం మీకు యూజ్ అవుతుంది ఈ నోటిఫికేషన్ అన్నమాట. ఓకేనా? సో దీని గురించి కొంచెం క్లియర్గా మాట్లాడదాం. డీఎస్సీ ఇంపార్టెన్స్ ఏంటని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను నేను. ఇంకే జాబ్ కూడా దీన్ని బీట్ చేయలేదు కాబట్టి మ్యాక్సిమం పొటెన్షియల్ అంతా కూడా దీనికోసం యూజ్ చేయండి డీఎస్సీ కోసం. దాంతోపాటు ప్యారలల్గా ఏ నోటిఫికేషన్ వచ్చినా సరే పెట్టొచ్చు. ఓకే, సో దాని యొక్క ఇంపార్టెన్స్ ఏంటనేది ఇప్పుడు నెమ్మదిగా అర్థమవుతుంది మీకు. వర్స్ కండిషన్ ఉంటే మాత్రం ప్యారలల్గా వేరే దాన్ని ప్రిపేర్ అవ్వగలను నేను, ఇంకా నాకు జీవితాన్ని మార్చుకోవాలంటే వేరే దిక్కులేదు, ఏదో జాబ్ రావాలి అని ఫిక్స్ అయితే మాత్రం చాలా నోటిఫికేషన్స్ ఉంటాయి. అలాంటి వాటిలో గ్రూప్ డి ఒకటి ఉంటుంది, ఎంటీఎస్ ఉంటుంది, తర్వాత ఎస్ఎస్సి కండక్ట్ చేసే ఎగ్జామ్స్ ఉన్నాయి, అలాగే ఆర్ఆర్బీ కండక్ట్ చేసే ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి. ఓకేనా? అంటే సెంట్రల్ జాబ్స్ ఇవన్నీ కూడా. సో ఇప్పుడు మనం coming to the point, Indian railway రీసెంట్గా అంటే క్యాలెండర్ ఇయర్ ప్రకారం ఎవ్రీ ఇయర్ నోటిఫికేషన్స్ వస్తాయి ఇక్కడ నుంచి, కాబట్టి యూజ్ చేసుకోవచ్చు మీరు దాన్ని. ఇక ఇండియన్ రైల్వేలో ఇండియన్ రైల్వేనే కాదు కానీ ఏ సెంట్రల్ జాబ్ అయినా సరే ఇంకా పే బ్యాండ్ పే స్కేల్ దాన్ని బట్టి చూసుకుంటే level one two three four five ఈ విధంగా ఉంటుందన్నమాట. ఓకే, సో ఇప్పుడు దీన్ని ఎస్జిటి ఎస్ఏతో పోల్చి చూద్దాం, ఎక్కడ ఉంటుంది ఎస్జిటి అనేది. ఈ విధంగా పోల్చగలిగితే లెవెల్ సిక్స్లో ఎస్జిటి ఉంటుంది, లెవెల్ సెవెన్లో ఎస్ఏ ఉంటుంది. అంటే శాలరీని బేస్ చేసుకొని చెప్తున్నాను నేను. లెవెల్ సెవెన్ అంటే ఇండియన్ రైల్వేలో కానీ సెంట్రల్ జాబ్లో కానీ forty four thousand five hundred basic ఉంటుంది ఇది. ఇక్కడ వచ్చేసరికి thirty five thousand five hundred వరకు ఇక్కడ బేసిక్ ఉంటుంది. ఈ శాలరీ రెండు వేల ఇరవై ఆరులో బీభత్సంగా పెరుగుతాయి సెంట్రల్లో అయితే. ఇంకా స్టేట్లో పెరగాలంటే రెండు వేల ఇరవై ఎనిమిది రావాలి, అప్పటి వరకు అంతలా పెరగవు, పెరిగితే ఇవి కూడా. సో ఎస్ఏ లెవెల్ సెవెన్లో ఉంది, ఎస్జిటి లెవెల్ సిక్స్లో ఉంది. ఓకేనా? అంత ఎంత ఎంత చూసుకోండి, ఒకటి నుంచి సిక్స్ వరకు వెళ్ళాలంటే ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయ్ లైక్ మీరు గ్రూప్ డి కానీ సెలెక్ట్ అయితే ఇక్కడ దాకా వెళ్ళడానికి ప్రమోషన్ ద్వారా వెళ్తే టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ పట్టేస్తుంది. ప్రమోషన్ ద్వారా లెవెల్ వన్లో సెలెక్ట్ అయిన పర్సన్ లెవెల్ సిక్స్కి వెళ్ళాలంటే. అలా కాకుండా డిపార్ట్మెంటల్ ఎగ్జామ్స్ ఉంటాయి, ఎల్డీసీఈ అంటాము, అలాగే జీడీసీఈ అంటాం. ఇది జోనల్ వైజ్ జరుగుతుంది, జోనల్ వైజ్. ఓకేనా? ఇది డిపార్ట్మెంటల్ వైజ్, మీరు ఏ డిపార్ట్మెంట్లో ఉంటే ఆ డిపార్ట్మెంట్ ప్రకారం ఎవ్రీ త్రీ ఇయర్స్కి ఒకసారి జరుగుతుంది పోస్టులను బట్టి. జీడీసీ అనేది ఇది కూడా ఎవ్రీ త్రీ ఇయర్స్కి ఒకసారి ఉండొచ్చు, ఉండకపోవచ్చు, చెప్పలేము. కాకపోతే ఎన్టీపీసీ కండక్ట్ చేసే ప్లస్ టూ అండ్ డిగ్రీ లెవెల్లో పోస్టులు అన్నీ కూడా జీడీసీలో ఉంటాయి. ఎల్డీసీలో ఆ విధంగా కాదు, డిపార్ట్మెంట్లో ఉన్న ఖాళీని బట్టి ఫిల్ చేస్తూ ఉంటారు. ఓకే, సో లెవెల్ సిక్స్కి వెళ్ళాలంటే ప్రమోషన్ ద్వారా టెన్ ఇయర్స్ పడుతుంది, ఫిఫ్టీన్ ఇయర్స్ పడుతుంది, మీరున్న జోన్ ప్రకారం లేదా డివిజన్ ప్రకారం చెప్పలేము. కానీ మీరు ఈ డిఎస్సినే సీరియస్గా తీసుకుంటే డైరెక్ట్గా లెవెల్ సిక్స్లో కూర్చోవచ్చు. ఓకే, లేదంటే ఇప్పుడు రీసెంట్గా వచ్చిన టీచర్ జాబ్స్ అవన్నీ చూసే ఉంటారు మీరు. లెవెల్ సిక్స్ లెవెల్ సెవెన్ ఉంటాయి. మీరు లక్ష ముప్పై వేలు పైన తీసుకుంటారు అన్నమాట ఒకవేళ పీజీటీ కానీ కొట్టగలిగితే, టీచర్ జాబ్లు ఆర్ఆర్బీ కనెక్ట్ చేస్తున్న టీచర్ జాబ్ కొట్టగలిగితే. ఓకేనా? అదంతా పక్కన పెడదాం. ఇండియన్ రైల్వేలో గ్రూప్ డి ఒకవేళ డిఎస్సి ఆస్పిరెంట్ ఒకవేళ ఇటు సైడ్ కానీ మారగలిగితే కొట్టగలరా కొట్టలేరా? ఎస్జిటి ప్రిపేర్ అవ్వాలా? ఎస్జిటి ప్రిపేర్ అవ్వాలి ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి? ఎస్ఏ ప్రిపేర్ అయిన వాళ్ళు ఏ విధంగా ప్రిపేర్ ప్రిపేర్ అవ్వాలి? ప్యారలల్గా చూద్దాం. మళ్ళీ దీన్ని వదిలేమని చెప్పాను డిఎస్సిని, డిఎస్సి అసలు వదలొద్దని చెప్తాను. ఒకవేళ ప్యారలల్గా ప్రిపేర్ అవ్వగలిగితే ఏం బుక్స్ కావాలి, ఏం బుక్స్ చదివితే ఈజీ అవుద్ది, దానికి డిఎస్సి కూడా యూజ్ అయ్యేలా ఒక రెండు బుక్స్ మీకు రిఫర్ చేస్తాను చూడండి అవి. ఇంకా క్వాలిఫికేషన్ విషయానికి వస్తే టెన్త్ క్లాస్ అని తెలిసింది అందరికీ. ఓకే, దీన్ని బేస్ చేసుకొని మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు అప్లై చేసుకోండి ఫాస్ట్గా. ఇది వదలొద్దని చెప్తాను. ఓకేనా? ప్యారలల్గా అప్లై చేసి పెట్టండి, ఏమో చెప్పలేం కదా, ఉపయోగపడవచ్చు. కాబట్టి ఇంకా డేట్ ఉంది, ఇరవై మూడు వరకు ఉందనుకుంటా ఫిబ్రవరిలో, ఈ మంత్ వరకు. సో వీలున్నంత వరకు ఫాస్ట్గా వెళ్ళి అప్లై చేయండి. ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుందంటే హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది విత్ నెగిటివ్ మార్క్. అంటే మీరు ఒక మూడు తప్పులు చేస్తే ఒక ఉన్న మార్కు పోద్ది, కాబట్టి నెగిటివ్ మార్క్ ఉంది, కొంచెం జాగ్రత్తగా అటెంప్ట్ చేయాల్సి వస్తుంది. ఇంకా ట్వంటీ మార్క్స్ వచ్చేసి జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఉంటుంది. ట్వంటీ ఫైవ్ మార్క్స్ ఇక్కడ జనరల్ సైన్స్ ఉంటుంది. జనరల్ సైన్స్ అని కాదు, మొత్తం అన్నీ ఉంటాయి ఇందులో, చూద్దాం. ఇక్కడ అర్థమెటిక్ అని ఉంటుంది ఒకటి, ఓకేనా? ఇది ట్వంటీ ఫైవ్ మార్క్స్. ఇది రీజనింగ్ ఉంటుంది, సో ఇప్పుడు ఈ ప్యాటర్న్ బేస్ చేసుకొని ఎవరు ఎలా ప్రిపేర్ అయితే బాగుంటుంది చూడండి. హండ్రెడ్ మార్క్స్కి ఈజీ. ఓకే, సో ఎస్జిటి వాళ్ళు, ఈ ఎస్జిటి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో సీరియస్గా కొంచెం మ్యాథ్స్ మీద కమాండ్ ఉండి చేయగలను అనుకున్న వాళ్ళందరూ కూడా ఏ ప్రాబ్లం లేకుండా గ్రూప్ డి ఈజీగా అచీవ్ చేయగలరు. ఓకేనా, ఇక్కడ మార్చుకోవడానికి ఏమీ లేదు. ఒక థర్టీ మార్క్స్కి ఏం చేయాలంటే ఇది మొత్తం కొత్తగా యాడ్ అవుతుంది మీకు ఎస్జిటి ప్రిపేర్ అయిన వాళ్ళకి. దీనికోసము verbal non verbal reasoning books ఏమో బయట దొరుకుతాయి, తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియంలో కూడా ఉంటాయి. మీరు ఇంగ్లీష్ మీడియం పిల్లలు అయితే బయట తీసుకోండి, ఒకటి మంచి మంచి పబ్లికేషన్ తీసుకోండి. నేను ఏది రిఫర్ చేయను, మ్యాక్సిమం అన్ని కాన్సెప్ట్లు అన్ని బుక్లో ఒకేలాగా ఉంటాయి. ఓకేనా, ఒక ఓల్డ్ పేపర్ డౌన్లోడ్ చేసి చూడండి, దానికి ఈక్వల్గా ఉన్న ఏదైనా ఒక బుక్ తీసుకోండి. ఒక thirty marks reasoning, twenty five marks arithmetic. అయితే ఎస్జిటికి ఉన్న అర్థమెటిక్కి ఆర్ఆర్బీకి ఉన్న అర్థమెటిక్కి చాలా తేడా ఉంటుంది. ఏంటంటే అది మీకున్న ఏదైతే కంటెంట్ ఉందో ఎస్జిటిలో దానిలో మ్యాక్సిమం అన్ని కలకలపి ఇస్తారన్నమాట. కానీ రైల్వేకి ఇచ్చిన ఈ అర్థమెటిక్లో అర్థమెటిక్ ఎక్కువ ఉంటాయి. ఈ ట్వంటీ ఫైవ్ మార్క్స్లో అర్థమెటిక్ ఎక్కువ ఉంటుంది, ప్యూర్ మ్యాథ్స్ నుంచి తక్కువ ఉంటాయి. ఒక ట్వంటీ ఫైవ్ అనుకుంటే ట్వంటీ ప్లస్ ఫైవ్ మార్క్స్లా ఉంటాయి. అంటే ఫైవ్ మార్క్స్ ప్యూర్ మ్యాథ్స్ నుంచి ఉంటాయి, ట్వంటీ మార్క్స్ ఏమో చిన్న చిన్నవి అన్నీ కూడా పెద్ద కష్టమైనవి ఉండవు, కానీ అర్థమెటిక్ నుంచి వచ్చే అవకాశం ఉందన్నమాట. ఇదంతా కూడా మ్యాక్సిమం ట్వంటీ టూ కాన్సెప్ట్స్ ఉంటే మీరు ఎక్కడైనా కోచింగ్కి వెళ్ళి ఉంటే ఈజీ, ఇవన్నీ కూడా చూడగానే ఆన్సర్ చేయొచ్చు అవి మ్యాథ్స్ నుంచి. ఒక ఫైవ్ మార్క్స్ అనేది ఇది ఓకే. కానీ ఎస్జిటిలో మీరు ఎగ్జామ్ రాసినప్పుడు టెట్లో రాసి ఉన్నారు కాబట్టి దాంట్లో మీకు ఇచ్చిన మార్క్స్లో అన్ని కలగలిపి అర్థమెటిక్ నుంచి చాలా తక్కువ వెయిటేజ్ ఉంటుంది ఎస్జిటికి. కానీ ఇక్కడ అలా కాదు. ఓకేనా, ఇక మీరు ఆల్రెడీ టెన్త్ క్లాస్ వరకు ఉన్న పుస్తకాలు అన్నీ చదువుతున్నారు కాబట్టి ఇక్కడ ఏం బుక్ చదవవసరం లేదు. ట్వంటీ ఫైవ్ మార్క్స్కి ఇంకేం బుక్ చదవవసరం లేదు, మీకున్న ప్రిపరేషన్ ఈజీగా సరిపోతుంది, అది ఇంకే బుక్స్ అవసరం లేదు. ఓకేనా, ఎందుకంటే అన్నీ కూడా సెంట్రల్ బుక్సే ఉన్నాయి కాబట్టి ఆర్ఆర్బీ కూడా సెంట్రల్ బేస్ చేసుకుని ఎగ్జామ్ కండక్ట్ చేస్తుంది కాబట్టి ప్రత్యేకించి ఏ పుస్తకం చదవవసరం లేదు, మీకున్న ప్రిపరేషన్ అయితే సరిపోతుంది. ఇంక తర్వాత ఈ ట్వంటీ ఫైవ్ ఈ ట్వంటీ మార్క్స్ ఏదైతే ఉందో G K and current affairs already prepare అవుతున్నారు కాబట్టి ఏ ప్రాబ్లం లేదు. మీరు ఏం చూడాల్సిన చూడాల్సిన అవసరం ఉందంటే ఓన్లీ రీజనింగ్. ఎస్జిటి ప్రిపేర్ అయిన వాళ్ళు రీజనింగ్ బుక్ పెట్టుకొని ఒక ట్వంటీ డేస్ ముందు ఎగ్జామ్కి వెళ్ళే ముందు కానీ చూడగలిగితే ఈజీ ఎగ్జామ్. ఓకేనా, అంత ఈజీగా ఉంటుంది. అంటే ఎస్జిటి కానీ ఏదైనా డిఎస్సి ప్రిపేర్ అయిన ఆస్పిరెంట్ అనేవాడు ఈ ఇదేదైతే మీరు ఇన్వెస్ట్ చేస్తున్నారో డిఎస్సి పైన ఇన్వెస్ట్మెంట్ వేరే ఎగ్జామ్ మీద వన్ ఇయర్ ఫోకస్ చేయగలిగితే ఏ జాబ్ అయినా వస్తుంది, అంత పేషెన్స్ ఉంటుంది మీకు. ఓకేనా, సో అర్థం చేసుకోండి. మీరు అనుకుంటే ఏ జాబ్ అయినా వస్తుంది, మీరు అనుకోరు అంతే. డిఎస్సి డిఎస్సి అనుకుంటారు కాబట్టి డిఎస్సిలో ఉండిపోతుంది. అలా కాకుండా వేరే ఏ జాబ్ అనుకున్నా సరే ఆ జాబ్ వచ్చేస్తుంది. అంత పేషెన్స్ అండ్ అంత ఇది ఉంటుంది మీకు, స్ట్రెంత్ కూడా ఉంటుంది. So S A maths S A maths ఎందుకంటున్నానంటే maths ఉంటుంది కాబట్టి ఆర్ఆర్బి ఆర్ఆర్బి కండక్ట్ చేసిన ఆర్ఆర్సీ కండక్ట్ చేసిన ఎగ్జామ్స్లో. ఓకే, మీరు మ్యాథ్స్ కోసం ఏం బుక్ తీసుకోవాల్సిన లేదు, రీజనింగ్ కోసం సేమ్ వీళ్ళతో పాటే verbal non verbal reasoning book తీసుకోండి ఒకటి. దాంతోపాటు ఎక్స్ట్రాగా ఏం తీసుకుంటారంటే జనరల్ సైన్స్ కోసం ఆల్రెడీ చదువు ఉన్నా గుర్తుంటే ఓకే, లేకపోతే మాత్రం ల్యూసెంట్ అనే బుక్ ఉంటుంది.
ఇంగ్లీష్ మీడియం ఉంటుంది ఇది. తెలుగులో నాకు మ్యాక్సిమం ఎవరిని రిఫర్ చేయను. ల్యూసెంట్ బుక్ అయితే బాగుంటుంది అనమాట. నేను కూడా ఒక ఒకనొక టైంలో చదివేవాడిని ఇది ల్యూసెంట్ని, అంటే చాలా చిన్న ఎడిషన్ అప్పుడు అది. ఇప్పుడైతే చాలా పెద్ద బుక్ ఉంటుంది. ఇది మీరు తీసుకోవచ్చు, ఇది అన్నిటికీ ఉపయోగపడుతుంది. అంటే ఇక్కడ డిఎస్సిలో ఒక జీకే జీకే ఉంది కదా, ఆ స్టాక్ జీకేకి ల్యూసెంట్ యూజ్ అవుద్ది, తీసుకోవచ్చు హ్యాపీగానే. అంతే డిఎస్సికి యూజ్ అవుద్ది, వేరేజ్ ఇక ఆర్ఆర్సీకి కూడా యూజ్ అవుద్ది. ల్యూసెంట్ బుక్తో పాటు వెర్బ్లో నాన్ వెర్బల్ రీజనింగ్ బుక్ ఒకటి తీసుకుంటే ఎస్ఏ మ్యాథ్స్ వాళ్ళకి సరిపోద్ది అంతే. ఇంకా మీ ప్రిపరేషన్ అంతా ఎక్కడ మార్చవసరం లేదు, ఉన్నది యాజ్ ఇట్గా సరిపోద్ది. మిగతా మిగతా ఎస్ఏలు చూద్దాం. వీళ్ళిద్దరు కాకుండా మిగతా ఎస్ఏలకి ఏం బుక్ కావాలి? ల్యూసెంట్ తీసుకోవాలి, రీజనింగ్ తీసుకోవాలి, అర్థమెటిక్ కూడా తీసుకోవాలి. ఆర్ఎస్ అగర్వాల్ బుక్ అనేది నేను రిఫర్ చేయను, దానిలో చాలా టఫ్ ఉంటుంది, అంత దాకా వెళ్ళవసరం లేదు. అది ఆర్ఆర్బీ కండక్ట్ చేసిన ఎన్టీపీసీకి యూజ్ అవుద్ది అర్థమెటిక్ అనేది, ఆర్ఎస్ అగర్వాల్ బుక్ అనేది. ఈ గ్రూప్ డీకి అంత పెద్దగా అవసరం లేదు, కానీ మార్కెట్లో దొరికి ఏ బుక్ తీసుకున్నా సరిపోద్ది. సో ఆల్ ఎస్ఏలు ల్యూసెంట్తో పాటు ఇది ఒక త్రీ ఫార్టీ రూపీస్ ఉంటుంది నాకు తెలిసి, ఇది ఒక త్రీ ఫార్టీ ఉంటుంది, ఇది ఒక త్రీ ఫార్టీ, థౌజండ్ లోపు అన్ని పుస్తకాలు వచ్చేస్తే బుక్స్ పెట్టుకోండి. ఇది ఒకవేళ చదువుకుందాం అనుకుంటే, గ్రూప్ డి అప్లై చేద్దాం అనుకుంటే, క్లియరా? సో ఇది బుక్స్ విషయానికి వస్తే ఎస్జిటి వాళ్ళు మీ ప్రిపరేషన్ ఎక్కడ మార్చవసరం లేదు. రీజనింగ్ తీసుకొని ఎగ్జామ్ ముందు ట్వంటీ డేస్ క్లియర్ చే సరిపోద్ది. ఇంకా ఎస్ఏ మ్యాథ్స్ మీరు ల్యూసెంట్తో పాటు రీజనింగ్. ల్యూసెంట్ గుర్తుపెట్టుకోండి, మీకు డిఎస్సి కూడా నేను రిఫర్ చేస్తాను. జీకే కావాలనుకుంటే మాత్రం ఒక ఫైవ్ మార్క్స్ ఉంటుంది కదా, దానికి ల్యూసెంట్ నేనైతే రిఫర్ చేస్తాను, బాగుంటుంది బుక్ అది, ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది. ఇంకా బెనిఫిట్స్ విషయానికి వస్తే ఒక్కొక్కటి కొంచెం క్లియర్గా చూద్దాం, ఓకేనా? సెంట్రల్కి స్టేట్కి ఎక్కడెక్కడ డిఫరెన్స్ ఉంటుంది ఉంటుంది అనేది. శాలరీ ప్రస్తుతానికి ప్రస్తుతం ఉన్న శాలరీ అంటే ఒకవేళ గ్రూప్ డి ఎంప్లాయీగా సెలెక్ట్ అయితే టూ థౌసండ్ ట్వంటీ సిక్స్లో రిక్రూట్ అవుతారు కాబట్టి అప్పటికి ఎయిత్కి ఎయిత్ పే కమిషన్ ఇంప్లిమెంట్ అవుతుంది కాబట్టి సో శాలరీస్ నాకు తెలిసి ఒక గ్రూప్ డి ఎంప్లాయీకి మినిమం ఫార్టీ ఫైవ్ థౌజండ్ నుంచి ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్ వరకు చేతికి రావచ్చు, ఓకేనా? అది ఏ ఫ్యాక్టర్లో తీసుకున్నా సరే నేను అనుకుంటున్నాను మ్యాక్సిమం టూ పాయింట్ ఎయిట్ అంటున్నారు. ఒకవేళ అది కానీ ఇంప్లిమెంట్ అయితే మ్యాక్సిమం స్కేల్ బాగుంటుంది శాలరీ అనేది. సో ఇది ఒక వన్ ఇయర్ వరకు పెద్దగా డిఏల ప్రభావం ఉండదు, కానీ తర్వాత నుంచి మాత్రం డిఏలు ఉంటాయి. సో అది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఈక్వల్ అయిపోద్ది ఎస్జిటి శాలరీకి, ఇప్పుడున్న ఇప్పుడున్న ఎస్జిటి శాలరీకి ఒక group D employee salary equal అయిపోద్ది. టూ థౌసండ్ ట్వంటీ ఎయిట్ వరకు బాగుంటుంది, తర్వాత మళ్ళీ ఎస్జిటి శాలరీస్ అనేవి బీభత్సంగా ఉంటాయి. సో అంతవరకు నో ప్రాబ్లం. మీరు గ్రూప్ డి ఎంప్లాయ్ అయినా సరే, గ్రూప్ డి ఎంప్లాయ్ అంటే గుర్తుపెట్టుకోండి చాలా చాకరీ చేయాలి, చాలా అంటే చాలా. అన్ని పోస్ట్ అలా ఉండవు, కానీ మీరు ఇచ్చే ప్రిఫరెన్స్ ఇచ్చేటప్పుడు మిగతా ఏం పెట్టినా ఒప్పుకుంటాను. ఫస్ట్ది మాత్రం పాయింట్స్ మెన్ లాంటిది ఏం పెట్టుకోండి, ట్వెల్వ్ అవర్స్ డ్యూటీ ఉంటుంది అది. అలా కాకుండా మిగతా ఏం పెట్టినా అసిస్టెంట్ ఏం పెట్టినా బాగానే ఉంటాయి. కానీ ట్రాక్ మెషిన్ ఒకటి, తర్వాత ట్రాక్ పాయింట్స్ మెన్ ఒకటి, సారీ లాస్ట్లో ఏముంటుందంటే ట్రాక్ మెన్, ఈ రెండు పెట్టొద్దు, లాస్ట్లో పెట్టుకోండి అవి. ఓకే, ఒకవేళ మీకు వచ్చినా సరే మీరు సాఫ్ట్ మైండ్ సెట్ ఉండి నేను చెయ్యలేను అనుకుంటే మాత్రం ఉద్యోగంకి వెళ్ళకపోవడం బెటర్. ట్రాక్ మ్యాన్ లాంటి ఉద్యోగాలకి, ట్రాక్ మిషన్ కూడా అంతే, ఫ్యామిలీ ఎక్కడో ఉంటుంది, ట్రాక్ మిషన్ ఎక్కడో ఉంటుంది, ట్రాక్ పైన ఉంటుంది అది. సో అలాంటివి ఫ్యామిలీకి దూరంగా చాలా ఇబ్బంది పడతారు. ఒకవేళ వచ్చినా అలాంటి వాటికి వెళ్ళొద్దనే చెప్తాను. మీ దగ్గర మంచి టాలెంట్ ఉండి ఇంకా మంచి బెటర్ పొజిషన్ వెళ్ళగలను వన్ ఇయర్ అనుకుంటే వెళ్ళకపోవడం బెటర్. ఒకవేళ వచ్చినా సరే నెక్స్ట్ ఏం చేయాలో చెప్తాను. ఓకే, ఇది శాలరీ విషయంలో. ఒక గ్రూప్ డి ఎంప్లాయ్కి వచ్చే salary maximum fifty eight thousand వరకు ఉండొచ్చు. ఓకే, దాని గురించి పట్టించుకోవద్దు, శాలరీ తర్వాత విషయం, జాబ్ వస్తే ఓకే, ఓకేనా. ఇంకా రెండోది లీవ్స్ విషయంలో స్టేట్ లాగే బాగానే ఉంటాయి లీవ్స్ ఇక్కడ కూడా, కానీ టీచర్స్తో పోల్చుకోవద్దే. ఓకే, మిగతా పోస్టులతో పోల్చుకోండి, టీచర్తో కాకుండా లైక్ గ్రూప్ డి ఎంప్లాయీనో లేదా పంచాయత్ సెక్రటరీనో ఈ విధంగా పోల్చుకుంటే బాగుంటుంది. ఇది గ్రూప్ డి అనేది అంటే స్టేట్లో ఉన్న గ్రూప్ ఫోర్ తర్వాత తర్వాత పంచాయత్ సెక్రటరీలు ఇంకా చిన్న చిన్న పోస్టులు ఉంటాయి కదా, వాటితో పోల్చుకుంటే గ్రూప్ డి బాగుంటుంది. ఇక్కడ లీవ్ సీజన్కి వస్తే ఎల్ఏపి అనేవి ఒక థర్టీ ఉంటాయి, ఎల్ఏహెచ్పి అనేది ట్వంటీ ఉంటాయి, తర్వాత సిఎల్స్ అనేవి ఒక టెన్ ఉంటాయి, మొత్తం మీద అరవై ఉంటాయి ఇది. ఓకేనా. క్యాజువల్ లీవ్స్, తర్వాత సిక్ లీవ్స్, తర్వాత పే ఇచ్చే లీవ్స్ అనమాట థర్టీ, ఈ విధంగా సిక్స్టీ లీవ్స్ ఉంటాయి. అదే కాకుండా పెటర్నల్ లీవ్ స్టేట్లో కూడా కామనే, పిఎల్ పదిహేను రోజులు ఉంటాయి. ఇంకా ఎంఎల్ మెటర్నల్ లీవ్ ఒక సిక్స్ మంత్స్ వరకు తీసుకోవచ్చు అమ్మాయిలు అయితే. అమ్మాయిలకు బెనిఫిట్స్ ఉంటాయి బాగానే. ఒకవేళ మీరు కానీ ఇందులో కానీ వస్తే మీరు మెటర్నల్ లీవ్ తీసుకోవచ్చు. దాంతోపాటు సిసిఎల్ ఉంటుంది, చైల్డ్ కేర్ లీవ్ అని. ఇది ఆల్మోస్ట్ టూ ఇయర్స్ ఉంటుంది. దానిలో ఫస్ట్ ఇయర్ మొత్తం కూడా ఫుల్ పే ఉంటుంది. అంటే మీ మంత్లీ శాలరీ ఎంత ఉందో వన్ ఇయర్ వరకు ఆ శాలరీ ఇచ్చేస్తారు. తర్వాత నెక్స్ట్ వన్ ఇయర్కి ఎయిటీ పర్సెంట్ శాలరీ పే చేస్తారన్నమాట. అన్నీ కూడా ఒకేసారి కాదు, మీ పిల్లలకి ఎయిటీన్ ఇయర్స్ వచ్చే వరకు వాడుకోవాలి. అది ఒకేసారి వన్ ఇయర్ ఇవ్వరు, ఓ సెవెంటీ డేస్ ఎయిటీ డేస్ ఆ విధంగా శాంక్షన్ చేస్తూ ఉంటారు. మీ పిల్లలకి ఎయిటీన్ ఇయర్స్ వచ్చే వరకు వాడుకోవచ్చు వాటిని, సీసీఎల్ అనేది. ఓకే, ఇంకా స్కూల్ ఫీజు ఇది స్టేట్లో ఉండదు, సెంట్రల్లో మ్యాక్సిమం స్టేట్లో ఉండవు. ఇక్కడ ప్రజెంట్ వచ్చేసి ఒక ఒకటి ఈ రేంజ్లో ఉంది. అంటే స్కూల్ ఫీజు హాస్టల్ ఫీజు కలిపి లక్ష ఇరవై వేల వరకు పే చేస్తున్నారు. అలాంటిది ఇద్దరు పిల్లలకి ఇస్తారన్నమాట. అర్థం చేసుకోండి, మీరు నచ్చిన స్కూల్లో చేర్పించుకోవచ్చు, అది లక్ష అవ్వచ్చు, రెండు లక్షలు అవ్వచ్చు, కానీ గవర్నమెంట్ మాత్రం లక్ష ఇరవై వేల వరకు పే చేస్తుంది ప్రస్తుతం ఉన్నది. నేను అంచనాగా చెప్తున్నాను. పిల్లల విషయంలో ప్రాబ్లం లేదు, చదివిస్తుంది, మీకు నచ్చిన స్కూల్లో చదివించుకోవచ్చు. ఎవ్రీ ఇయర్ అది రియంబర్స్మెంట్ అయిపోతుంది అనమాట. ఓకేనా. తర్వాత హాస్పిటల్ అనేది రైల్వే హాస్పిటల్స్ అనేవి పెద్ద పెద్ద హాస్పిటల్స్తో కొలాబ్ అయి ఉంటాయి. మ్యాక్సిమం రైల్వే హాస్పిటల్ పక్కనే ఉంటుంది. అలా కాకుండా ఏదైనా క్రిటికల్ కండిషన్లో కానీ అడ్మిట్ అయితే అవసరమైనప్పుడు పెద్ద పెద్ద హాస్పిటల్తో కొలాబ్ అయి ఉంటుంది, అక్కడ అన్ని సర్వీసులు ఉంటాయి. అలాంటి వాటిని రిఫర్ చేయడం జరుగుతుందన్నమాట. ఓకే, వీటితో పాటు పాస్ పీటీఓ ఇనీషియల్ స్టేజ్లో ఒక పాస్ ఇస్తారు, అది ఏసీ అయి ఉంటుంది, థర్డ్ ఏసీ. దాంతోపాటు ఒక నాలుగు పీటీఓలు ఉంటాయి. అంటే ఇక్కడ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మీరు పే చేస్తారు, మిగతా సెవెంటీ ఫైవ్ రైల్వే పెట్టుకుంటుంది అనమాట. మీకు నచ్చిన ఏరియాలో తిరగచ్చు.
పాస్ పీటీఓ పాస్ అనేది ఒక రూట్ క్రియేట్ చేసుకుని ఆ రూట్లో తిరగచ్చు. కన్యాకుమారి టు జమ్ము జమ్మూ తావి అనుకుంటే సో ఆ రో మొత్తం తిరగచ్చు ఒక పాస్ యూజ్ చేసుకొని. దాని వాల్యూ ఒక పర్సన్ మీరు ఒక ఇద్దరు అనుకుంటే అందులో యాడ్ చేస్తారన్నమాట ఇద్దరిని కూడా. ఓకే, దీంతో పాటు ప్రమోషన్స్, ఇది important. Group D employee promotions అనేది మ్యాక్సిమం సౌత్ సెంట్రల్ రైల్వేకి ఎక్స్పెక్ట్ చేయొద్దు. దీనిలో అన్ని మ్యాక్సిమం స్టాగ్నేషన్ స్టార్ట్ అయ్యింది. మిగతా ఇంకెక్కడైనా సరే పెట్టుకుంటే బెటర్. ప్రమోషన్స్ అనేవి ఇక్కడ కొంచెం స్టాగ్నేషన్ స్టార్ట్ అయింది, కొత్తగా రూట్లు యాడ్ అయితే తప్ప ప్రమోషన్స్ అనేది కొంచెం ఫాస్ట్గా రాకపోవచ్చు. అంటే ఒక అసిస్టెంట్ వచ్చేసి మ్యాక్సిమం సిక్స్ ఇయర్స్ వరకు అదే పొజిషన్లో ఉంటాడు. అంటే లెవెల్ వన్ నుంచి లెవెల్ టూకి వెళ్ళడానికి ఒక సిక్స్ ఇయర్స్ పట్టొచ్చు అనిపిస్తుంది. సో లెవెల్ ఫైవ్కి వెళ్ళాలంటే, లెవెల్ సిక్స్కి వెళ్ళాలంటే చాలా టైం తీసుకుంటుంది. కాబట్టి డీఎస్సీ మీద ఎక్కువ ఫోకస్ చేయండి, కొట్టేయండి ఈసారి, లేదంటే ఇబ్బంది పడతారు. సో ఇక్కడ ఏంటంటే రెండు ఛానల్స్ ఉన్నాయి, జీడీసీఈ తర్వాత ఎల్డీసీఈ. ఎల్డీసీఈ అనేది మీరు ఇది అప్లై చేయాలంటే మినిమం లెవెల్ టూ అయి ఉండాలి. లెవెల్ టూ నుంచి మీరు రాసుకోవచ్చు. అంటే లెవెల్ టూకి వెళ్ళడానికి కూడా ఎల్డీసీ ఉంటుంది, లెవెల్ వన్ నుంచి లెవెల్ టూకి వెళ్ళడానికి కూడా ఎల్డీసీ ఉంటుంది. అలాగే లెవెల్ టూ నుంచి ప్రతిదీ కూడా డిపార్ట్మెంట్ టెస్టులు ఉంటాయి, మీరు అప్గ్రేడ్ చేసుకోవచ్చు ఎల్డీసీ నుంచి డిపార్ట్మెంట్లో. ఓన్లీ మీరు ఏదైతే డిపార్ట్మెంట్లో రిక్రూట్ అయ్యారో ఆ డిపార్ట్మెంట్లో మీ యొక్క గ్రేడ్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. ఇంకా జీడీసీ అనేది జోనల్ వైజ్ ఉంటుంది, ఎవ్రీ త్రీ ఇయర్స్కి ఒకసారి, మ్యాక్సిమం ఎవ్రీ త్రీ ఇయర్స్కి. ఎన్టీపీసీలో ఏవైతే పోస్టులు రిక్రూట్ అవుతున్నాయో ప్లస్ టూ క్లర్క్లు, సీనియర్ క్లర్క్లు, టైపిస్టులు, ఇలాంటి పోస్టులు ప్లస్ టూ లెవెల్లో ఉంటాయి. ఇవే పోస్టులు మళ్ళీ డిగ్రీ లెవెల్లో కూడా సీనియర్ క్లర్క్ కమ్ టైపిస్టు, తర్వాత జూనియర్ క్లర్క్ టైపిస్టు, ఇవి కూడా యాడ్ చేస్తూ నోటిఫికేషన్ ఇస్తుంది. ఇక్కడ ఉన్న మిగిలిన ఖాళీలన్నీ కూడా జీడీసీ రూపంలో మళ్ళీ ఇంకోసారి ఇస్తుంది. మీరు ఒకవేళ యూజ్ చేసుకోగలిగితే డైరెక్ట్గా level five, level six, level seven పోస్ట్కి ఒక త్రీ ఇయర్స్లో వెళ్ళగలరు. ఒకవేళ రిజర్వేషన్స్ ఉంటే ఇంకా హ్యాపీ, ఈ స్టేట్ కంటే సెంట్రల్ రిజర్వేషన్ బాగుంటాయి. సో ఇంకేంటి, తర్వాత కొన్ని టూర్స్ ఉంటాయి, గుర్తుపెట్టుకోండి, అందరికీ కాదు కానీ ఎవరైతే యూనియన్ సంఘాలతో తిరుగుతారో అలాంటి వాళ్ళు యూజ్ చేసుకుంటారు. లైక్ ఆల్ ఇండియా ట్రిప్ అని, ఇంటర్నేషనల్ ట్రిప్ అని. ఇంటర్నేషనల్ ట్రిప్ దాకా కాదు కానీ ఆల్ ఇండియా ట్రిప్ని మాత్రం యూజ్ చేసుకోగలరు అన్నమాట చాలామంది. ఓకేనా. ఇది తర్వాత ఇంక తెలిసిందే, క్వార్టర్స్ అనేవి మ్యాక్సిమం గ్రూప్ డి ఎంప్లాయ్కి ఒక టైప్ టైప్ వన్ క్వార్టర్స్ అనేది ఇస్తారన్నమాట. అంటే ఒక బెడ్రూము, ఒక హాలు, ఒక కిచెను, ఈ విధంగా ఉన్నాయి. అందుబాటులో ఉంటే క్వార్టర్స్ ఇస్తారు, లేదంటే లేదు. బయట కూడా పోవచ్చు, ఎందుకంటే హెచ్ఆర్ఏ వస్తుంది, నో ప్రాబ్లం. సో ఇదమ్మా రైల్వేకి సంబంధించి. మీరు అనుకుంటే ఎస్జిటి పిల్లకాయలు కానీ అనుకుంటే ఈజీగా గ్రూప్ డి క్రాక్ చేయొచ్చు. ఎస్ఏ మ్యాథ్స్ వాళ్ళు కూడా, మిగతా వాళ్ళు చాలా ఫోకస్ చేయాల్సి వస్తుంది. ఓకేనా. ఎస్జిటి ఎస్ఏ మ్యాథ్స్ మీరు అనుకుంటే గ్రూప్ డి అనేది ఈజీ. ఒకవేళ మ్యాథ్స్ మీద పట్టుండి రీజనింగ్ కూడా చూడగలిగితే మిగతా స్కూల్ అసిస్టెంట్స్ వాళ్ళు రైల్వే జాబ్ని మాత్రం ఈజీగా క్రాక్ చేయగలరు. ప్యారలల్గా అప్లై చేసి పెట్టుకోండి, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఇలాంటి అవకాశం రాకపోవచ్చు. అంటే ఎవ్రీ నోటిఫికేషన్ వస్తాయి కానీ ఇన్ని పోస్టులు ఉండకపోవచ్చు. ఓకేనా. So that's it for today's video. Next వీడియోలో కలుద్దాం. Bye bye.